నిన్న మొన్నటికే మొన్న సంచలనం చే ప్రవీణ్ పగడాల అనుమానాస్పద భృతి మాట్లాడితే మళ్ళీ మాట్లాడతా అందరికీ నమస్కారం నిన్న మొన్న రాజమండ్రిలో సంచలనం రేపిన ప్రవీణ్ పగడాల హత్య లేదా అనుమానాస్పద మృతి దీని మీద చాలా సెన్సేషన్ క్రియేట్ అయింది పోలీసులు తాత్సర్యం అంటే డిలే టాక్టీస్ వల్ల బాగా ప్రజల్లో అనుమానాలు రేకెత్తించబడి మొన్న తెల్లవారు జరిగిన ఆ దేహాన్ని రాజమండ్రి హాస్పిటల్కి షిఫ్ట్ చేసిన తర్వాత నేను ఒంటి నరకి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది అక్కడ విషయం అనుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి సాయంత్రం వెళ్ళాను ఈ లోపల సీసీ ఫుటేజ్ తెప్పించి ఉంచుతామని పోలీసులు చెప్పడం జరిగింది ఆ సీసీ ఫుటేజ్ సాయంత్రం ఆరింటికి వెళ్ళినప్పుడు నేను చూశాను దాంట్లో కొబ్బూరు దగ్గర ఆయన ఉన్నట్టుగా బండి మీద ఒక సీసీటీవీ ఫుటేజ్ చూపించారు దాంట్లో కాల్ ఆంచి ఒక సిగ్నల్ లైటు వెలుగుతూ ఉంది రెండో క్లిప్పింగ్ మొదటిసారి చూపించినప్పుడు ఇలాగా పాస్ అయిపోయింది వెనక నుంచి వస్తుంది ఇదేనండి యాక్సిడెంట్ ఇక్కడే పడిపోయారండి అదే పొగండి అని చెప్పారు అక్కడ ఉన్న కొంత ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం నాయకులు వెంటనే ఇది యాక్సిడెంట్ అండి తొంభై పర్సెంట్ క్లియర్గా యాక్సిడెంట్ అని తెలిసిపోతుందని చెప్పి లెగిసిపోయి బయటకు వచ్చి యాక్సిడెంట్ అని ప్రకటించేసారు దాన్ని వాళ్ళు కుర్రోళ్ళందరూ అక్కడ ఉన్న చాలా కోపంగా ఉన్నారు జనం వాళ్ళు కొట్టినంత పని చేస్తే ఆయన పారిపోయాడు నేను క్లియర్గా చూసిన తర్వాత పోలీసులకి చెప్పాను ఐఎమ్ నాట్ సాటిస్ఫైడ్ ఈ క్రిప్పు బట్టిది యాక్సిడెంట్ అని ఎలా చెప్పగలరు బండి లేదు మనిషి లేడు ఫొక కనబడుతుంటే అది యాక్సిడెంట్ అని నేను ఎలా చెప్తాను ఐఎమ్ వెరీ సారీ నేను చెప్పనని చెప్తే రెండు మూడు సార్లు బతివులాడడానికి ప్రయత్నించాలి అంత బతికులాడాల్సిన అవసరం ఏంటి యాక్సిడెంట్ అని చెప్పాల్సిన అవసరం ఏంటి నేను ఒప్పుకోలేదు బయటకు వచ్చి నేను క్లియర్గా అనౌన్స్ చేశాను ఇది యాక్సిడెంట్ మట్టుకు కాదు యాక్సిడెంట్ అని నమ్మించడానికి పోలీసులు ఎందుకు ప్రయత్నిస్తున్నారో అర్థం అవ్వట్లేదు ఖచ్చితంగా హత్య ఉంటుంది అని చెప్పాను తర్వాత రాత్రి ఇంకో సీసీ ఫుటేజ్ రిలీజ్ చేశారు దాంట్లో బండి జస్ట్ అలాగే కిందకి వెళ్ళిపోతున్నట్టుగా ఉంది కిందకి వెళ్ళిపోతున్నట్టుగా ఉంటే దాని తర్వాత క్లిప్పింగ్ ఉంది నేను అన్నాను వెంట అది పోస్టింగ్ చూసిన వెంటనే డీజీఆర్పి ఆఫీస్ నుంచి ఇది రిలీజ్ చేశారని చెప్పారు వెంటనే అన్నాను దీనికి ఈ క్లిప్పింగ్కి ముందు ఒక నిమిషం కానీ ముప్పై సెకండ్లు కానీ ఏం జరిగిందన్న క్లిప్పింగ్ వస్తే ఇది యాక్సిడెంట్ అని నమ్మచ్చు లేకపోతే ఇది యాక్సిడెంట్ అని నమ్మట్లేదు ఇంకోటేంటి కొవ్వూరు దగ్గర ఆ యొక్క బండికి సిగ్నల్ లైట్ అనేది వస్తున్నాడు ఆయన ఇక్కడ బండి లైట్ ఎలుగుతా కిందకి వెళ్ళిపోయినట్టుంది ఈ రెండు విషయాలు అనుమానానికి దారితీసినాయి ఇక్కడి నుంచి ఇక్కడ డ్రామా బిగినైందండి పోలీసుల డ్రామా అంటే ప్రభుత్వ డ్రామా అక్కడి నుంచి పొద్దు నిన్న మొన్న సాయంత్రం మొదలుపెట్టిన ఎంక్విస్ట్ నిన్న అంతా రాస్తానే ఉన్నారు సాయంత్రం రెండింటి మధ్యాహ్నం రెండు రెండున్నర వరకు ఉన్నారు ఉన్నారండి ఎంక్విస్ట్ రాయడానికి ఎంత టైం పడుతుందండి టూ అవర్స్ త్రీ అవర్స్ పోస్ట్ మార్టానికి త్రీ అవర్స్ అంటే ది ప్రాక్టికల్గా తాత్సర్యం చేస్తూ దాన్ని ప్రొలాంగ్ చేస్తూ బాడీని ఇక్కడ మేము అడ్డుకుంటామేమో అనే భయంతో పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్ట్ చెప్పాలంటామేమో అనే ఉద్దేశంతో ప్రభుత్వం చెప్పినట్టుగా ఐదింటి వరకు బాడీని పోస్ట్ మార్టం రూమ్లో ఉంచి ఐదింటికి కరెక్ట్గా పోస్ట్మార్టం నుంచి బయటకు వచ్చారు డాక్టర్స్ డాక్టర్స్ రాగానే డాక్టర్స్ వెళ్ళిపోతున్నారు బాడీని వ్యాన్ నేను రాజమండ్రిలో ఇంతకుముందు ఎప్పుడూ అంత జనం చూడలేదండి ఏ మరణానికి కానీ ఏ లక్షలాది మంది వచ్చేసారు ఆ ఊపికి నిజంగా మేము పోలీస్ నేను ముఖ్యంగా పోలీసులు కోఆపరేట్ చేయకపోతే అక్కడ పోలీసులు అన్నవాళ్ళు ఎవరో మిగల నేను చాలా సంయమంగా వ్యాన్కి ఎదురు నిలబడి అందరికి ముందు వ్యాన్ బయలుదేరికి ముందు రెండు నిమిషాలు వచ్చి మనం క్షేమంగా బాడీని పంపించాలని చెప్పి చాలా జాగ్రత్తగా పోలీసులని జనాన్ని సంయమనం చేసుకుంటూ వారిని బయటకు తీసుకెళ్ళి బయటకు తీసుకెళ్ళేంతవరకు నా బాధ్యత అని చెప్పి బయటకు తీసుకెళ్ళి నేను వదిలేశాను సరే నా సంశయాలు ఇదేంటి హత్య కాదా ఇప్పుడు పోలీసులకి పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది జర్నలిస్టులకి జర్నలిస్టుల యొక్క ఇన్వెస్టిగేషన్ ఉంటుంది నాకు నా సొంత ఇన్వెస్టిగేషన్ కూడా ఉంటుంది దాని ప్రకారం ఇది బొమ్మాటికి హత్యే ఖచ్చితంగా చెప్తున్నాను ప్రవీణ్ కుమార్ పగడాలది హత్య పోలీసులకు తెలుసు డాక్టర్లకు తెలుసు ఖచ్చితంగా ఇది హత్యే అతన్ని చంపేశారు అతను హతసాక్షి అయిపోయాడు ఇది మీరు ఏదో అనుకుంటున్నారేమో ఇక్కడ కేసుని మేనేజ్ చేస్తామని ప్రభుత్వం అనుకుంటుందేమో మీకు ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను ఈ మనిషి రెండు రాష్ట్రాలకి సంబంధించిన మనిషి మీకు తెలుసు నా సంగతి ఒక సవాన్ని పూడ్చిపెట్టిన ఆరు నెలలకి మళ్ళీ పోస్ట్మార్టం చేసి కూర్చోబెట్టిన సవాన్ని ఆరు నెలల తర్వాత తీయించి మళ్ళీ రీపోస్ట్ మార్టం చేసిన మనిషిని నేను ఇప్పుడు డాక్టర్లు చెప్తున్నాను మీరు ఏమన్నా తప్పుడు రిపోర్ట్ ఇస్తే మళ్ళీ హైదరాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది రాహుల్ గాంధీ దృష్టికి తీసుకెళ్తాను నిష్పక్షపాతంగా అక్కడ పోస్ట్మార్టం జరిపిస్తాను కాబట్టి డాక్టర్స్ ఖచ్చితంగా నిష్పక్షపాతంగా రిపోర్ట్ ఇవ్వండి ఎవరికి తలగొచ్చినా మీ ఉద్యోగాలు పోతాయి ఖచ్చితంగా రిపో ఏ మాత్రం తేడా వచ్చినా రిపోస్ట్ మార్టం జరుగుతుంది రీఇన్వెస్టిగేషన్ మళ్ళీ తెలంగాణ ప్రభుత్వంతో కూడా చేపిస్తుంది పోలీసులు తప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తారు కాబట్టి అతను అంత్యక్రియలు ఇంకా జరగలేదు సాయంత్రం నాలుగింటికి జరుగుతాయి కాబట్టి అందుగురించి నేను మీకు ప్రెస్ మీట్ పెట్టాను ఇది హత్య అని చెప్పడానికే ప్రెస్ మీట్ పెట్టాను గవర్నమెంట్ కూడా చెప్తున్నాను నిన్న వచ్చిన జనం ఒక ప్రవీణ్ పగడాల మీరు చంపేశారు ప్రభుత్వం చంపేసిందో ఎవరు చంపేశారు చంపేశారు దో దానికి నిరసనగానే కాకుండా లేదంటే హర్షకుమార్ నాయకత్వం చూసి కాకుండా దళితుల్లోనూ క్రైస్తవుల్లోనూ ఉన్న యొక్క వ్యధ ఆక్రోషం ఇవన్నీ కలిపి అంత జనం వచ్చారు అంత జనం నేను ఎప్పుడు చూడలేదు ఆ జనంతో నిన్న కంగారు పడిపోయారు పోలీసులు కాబట్టి నేను ప్రభుత్వానికి చెప్తున్నాను నిష్పక్షపాతంగా మీరు ఈ దర్యాప్తు చేయండి చేసి ప్రైమరీ రిపోర్ట్ రావాలంటే టూ త్రీ డేస్ పడుతుంది జనరల్గా కానీ ఒక ఆరు ఏడు గంటల్లో కూడా ప్రైమరీ రిపోర్ట్ ఇవ్వచ్చు కానీ ఇది క్రూషియల్ కేసు కాబట్టి సెన్సేషనల్ కేసు కాబట్టి రెండు మూడు రోజుల్లో ప్రాథమిక రిపోర్ట్ ఇవ్వండి తర్వాత మూడు వారాలు నాలుగు వారాల్లో ఎఫ్ఎస్ఎల్ ఎఫ్ఎల్సి ఎఫ్ఎస్ఎల్సి రిపోర్టు ఫారెన్సిక్ సైన్స్ లైబ్రరీ రిపోర్ట్ కూడా ఖచ్చితంగా ధచ్చ మీరు దాని ప్రకారం ఇస్తారు మరి ఏ రకంగా ఇస్తారో అన్నది మేము చూస్తూ ఉంటాం మీరు తప్పుదావా పెట్టించారంటే మటుకు అందరూ ఇరుక్కుంటారు నేను నేను ఇక్కడ ఉన్నాను నేను ఊరుకునే మనిషిని కాదు లొంగే మనిషిని కాదు మీకు తెలుసు అందరికీ కాబట్టి దాని ప్రకారం ఫాలో అవ్వమని నేను అందరికీ తెలియజేస్తాను ఎనీ క్వశ్చన్స్ అదే షమిడండి షమీయో షమియో అతను ఎవరైతే పోస్ట్ పెట్టారో అతను అక్కడికి వచ్చి చాలా బాధపడ్డాడు ఫ్రెండ్స్ ఏ ఎందుకు మరి ఇప్పుడు ఇది అతను చంపాడా లేకపోతే ముగ్గోళ్ళు చంపారా ఎవరు చంపారా అన్నది తేల్చవలసింది ఎవరండి అది అని నేను చెప్తున్నాను అది ఎవరు చేశారు ఉగ్రవాదులు జిహాద్ అని ఉగ్రవాదులు చేశారా లేకపోతే మరి ఆయన చాలామంది మీద బైబిల్ గురించి చెప్తూ హిందూ మతోన్మాదులకి కూడా ఆయన టార్గెట్ అయ్యాడు ఇటు ముస్లిం మతోన్మోదలు తగల ఆయన్ని చంపడానికి ప్రయత్నించారా హిందూ మత మతోన్మోదులు ఆయన్ని చంపడానికి ప్రయత్నించారా లేకపోతే క్రైస్తవుల్లోనే ఎదిగిపోతున్నాడని చెప్పేసి ఎవరైనా మిషనరీ చేయించాడా అన్నది దర్యాప్తు చేసి తేల్చాల్సింది ప్రభుత్వం కానీ ఇది హత్యని నేను చెప్తున్నాను నాకు ఆధారాలు పక్కా నాకు ఆధారాలు ఉన్నాయి కాబట్టి ధైర్యంగా చెప్తున్నాను నాకు ఉండే ఆధారాలు నాకు ఉంటాయి నేను లేకపోతే అది హత్య అని ఎలా చెప్పగలుగుతాను నాకు నీకు ఎలాగ ఆధారాలు ఉంటాయి మీరు వార్త రాసినప్పుడు మీరు బయటపెడతారు ఆధారాలు బయట పెట్టరు కానీ నా ఆధారాలు నేను బయట పెట్టినా ఇది హత్య అని చెప్తున్నాను ఇప్పుడు పోస్టుమార్టం చేసినప్పుడు చాలామంది ఉంటారండి దాంట్లో ఎంతండి సంపాదించడం ఈ ప్రభుత్వం మీద అసలు నమ్మకం లేదండి ఈ కూటమి ప్రభుత్వం మీద అస్సలు నమ్మకం లేదు దాన్ని దాని ఏంటంటే మొన్న మే ట్వంటీ నైన్ ఈ గవర్నమెంట్ గద్దిన ఎక్కకముందు మే ట్వంటీ నైన్త్ మే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రాజ్ సంపత్ అని చెప్పి ఎన్ఎస్సిఏ నేషనల్ కోఆర్డినేటర్ని అతి దారుణంగా హిందూపూర్లో చంపేశారండి దారుణంగా అతి దారుణంగా ముక్కల కింద నరికేసాడు దానికి రాహుల్ గాంధీ కూడా మనుషులు పంపించాడు చాలా పెద్ద పెద్ద నాయకులు కాంగ్రెస్ నుంచి వచ్చి చేశారు అతను కేరళలో ఉంటే కేరళ నుంచి పోలీసులు రప్పించి అంచుమించు పోలీసులు అప్పగించి చంపేశారు అతని యొక్క ప్రధాన ముజ్జాయి అక్కడ కోర్టులో హిందూపూర్ కోర్టులో చేస్తున్నటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ అతన్ని ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా పట్టుకోలేదంట ఈ రోజు వరకు కూడా అరెస్ట్ చూపించలేదు అతన్ని ఎందుకంటే ప్రభుత్వంలోని ఎవరైతే గవర్నర్ ఐ మీన్ అడ్వకేట్ జనరల్ ఉన్నారు అతనికి అతను సన్నిహితుడంట అందు గురించి అని చెప్పి ఈ ప్రభుత్వం అతన్ని కాపు కాస్తుంది ఇంకోటి నేను చెప్తా ఉన్నాను ఇంతేపు ఎప్పుడు చూసిన తెలుగుదేశం మీద ఎందుకు గౌరవం ఎంతగా ఎందుకు లేదంటే వాళ్ళ కేసులన్నీ ఏం కేసులు అండి సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుల మీద అది ఏదో పెద్ద నేరమైనట్టు నెల నెలలు స్టేషన్ల మీద కేసుల మీద కేసులు పెట్టి తిప్పుతున్న సిగ్గులేదు మీకు నా మీద ఎన్నో పోస్టులు పెడతారు నేను రాజకీయ నాయకుడిని భరించలేకపోతే రాజకీయం అనేసి ఇంటికి వెళ్ళిపోవాలి నేను ఓళ్ళు మంది ట్రోలింగ్ చేస్తూ ఉంటారు మన రాజకీయం పబ్లిక్ ఫిగర్ మనం ఆ మాత్రం తట్టుకోలేని వాళ్ళు ఎవరైనా సరే కుటుంబ సభ్యుల మీద పెట్టినా ఎవరి మీద పెట్టినా తట్టుకోవాలి సమయం పాటించాలి వాళ్ళని తీసుకెళ్ళి జైళ్ళ చుట్టూ కేసుల చుట్టూ కేసులు జడ్జీల మీద పెట్టిన వాళ్ళని ఎవరిని ఒక్కరిని అరెస్ట్ చేయలేదు గత ప్రభుత్వంలో జడ్జీల మీద కూడా పెట్టారు కదా వాళ్ళని అరెస్ట్ చేయలేదు తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడును ది గ్రేట్ లీడర్ ఇంటర్నేషనల్ లీడర్ మొత్తం ప్రపంచంలోనే పెద్ద లీడరు భూమి మీద ఉన్న లీడర్లో ప్రస్తుతం అగ్రగణ్యుడు పవన్ కళ్యాణ్ మీద పెడితే మటుకు అతని మీద బోల్డ్ యాక్షన్ ఆ భాషను కృష్ణమూర్తుల విషయం చూసుకోండి అంత దారుణం అలాగే ఇంకో మహానాడులో ఈ తెలుగుదేశం టీడీపీ ఆఫీసుల మీద పెట్టిన కేసులో ఏయో పెద్ద గవర్నమెంట్ సంస్థలైనట్టు ఆఫీసుల మీద ఇంకో ఆఫీసు దారి ఎంత సహజం పరిపట్టాయి ఇట్స్ వెరీ కామన్ థింగ్ దాని గురించి ఓ బాబో మేము ఖండించాం అప్పుడు మేము ఖండించకుండా లేము చంద్రబాబు నాయుడు అరెస్ట్నే ఖండించి నేను గవర్నమెంట్కి ఎదురు తిరిగాను తర్వాత వీళ్ళు మహానాడులో ఏం చెప్పారంటే మహానాడు తీర్మానాల్లో దళితుల మీద పెట్టిన కేసులన్నీ జగన్మోహన్ రెడ్డి దళిత మీద రిజిస్టర్ చేసిన కేసులు దళితులు చంపబడిన కేసులు అన్నింటి మీద ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తా అన్నాడు ఒక్క కేసు రివోక్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసావా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం నీ మీద మాకు ఎలాగ నమ్మకం ఉంటుంది అయ్యా చంద్రబాబు అడుగుతున్నాం మీకు మా మీ ఒక ఏ ఎస్సీ ప్రోగ్రామ్స్ మేము వెంటనే అధికారంలో ఒక ఇరవై నాలుగు గంటల్లోనే ఎస్సీ జగన్ తీసేసిన ప్రోగ్రామ్స్ అన్ని ప్రకటిస్తాను ఒకటన్నా ప్రకటించావు జగన్మోహన్ రెడ్డి ఏ రకమైన వాదన వినిపిస్తున్నాడో హైకోర్టులో మెడికల్ కాలేజీ సీట్ల విషయంలో అదే వాదనని నువ్వు వినిపిస్తున్నావు నీ అంత మోసగాడు ఎవడున్నాడు కాబట్టి కూటమి ప్రభుత్వం మీద నమ్మకం అన్నది ఎవరికీ లేదు కాబట్టి నిన్న అశేష జనం తరలి రాజమండ్రి కాబట్టి ఇది హత్య హత్య ప్రకారం ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేయాలని అంటే కేథలిక్స్ అన్నవాళ్ళు బయటకు రారండి వాళ్ళు చర్చస్లోనే చేస్తారు మత ప్రచారకులన్నీ కూడా ప్రొటెస్టెంట్సే ఉంటారు కాబట్టి ప్రొటెస్టెంట్సే ఇప్పుడు మేనకి జరుగుతున్న సభలు ఏమైనా ఉన్నాయో మత ప్రచార సభలు అన్నీ కూడా ప్రొటెస్టెంట్సే జరుపుతారండి అతనికి అలవాటు అంట పైగా అతనికి రాజమండ్రిలో ఉందంట అతనికి రాజమండ్రిలో ఇల్లుందంట మరి ఎక్కడ ఉందో తెలియదు కానీ అతనే అతనే చెప్పాడు ఒక వీడియో చూశాను నేను అతను చనిపోయినంత వరకు అతన్ని నేను పెద్దగా అతను ఎవరో నాకు తెలియదు అతని పేరు కూడా నేను ఎప్పుడు వినలేదు తర్వాత అతని వీడియోలు చూశాను చనిపోయిన తర్వాత సహజంగా కుతూహలంగా ఏం మాట్లాడుతున్నాడంటే అతను జ్ఞాని చాలా ఇంటలెక్చువల్ అసలు బైబిల్ గురించి కానీ లేకపోతే హిస్టరీ గురించి కానీ బ్రిటిష్ హయాంలో హిందూ చట్టాలని అంటే హిందూ చట్టాలంటే మనకి మనోధర్మ మనోశాస్త్రంలో మనోధర్మశాస్త్రం అనే ఉండేది కదా మన రాజ్యాంగం ఉంది దాంట్లో స్త్రీ హతకా నుంచి బ్రాహ్మణులు పెళ్ళి చేసుకుంటే దళితులు బ్రాహ్మణుల పక్కన వారం రోజులు పడుకోవడం అన్న యాక్ట్ నుంచి కూడా ఏ విధంగా బ్రిటిష్ వాళ్ళు విముక్తి కలిగించారు అన్నది ఆయన డేట్స్తో సహా చెప్తున్నాడు ఏ యాక్ట్ వచ్చింది అబాలిషన్ యాక్ట్ యాక్ట్ వచ్చింది వీళ్ళు ప్రభుత్వం భూములు కొనుక్కోకూడదు అన్న యాక్ట్ ఎప్పుడు వచ్చింది దళితులు భూములు కొనుక్కోకూడదు వాళ్ళ భూములు ఉండకూడదు ఇవన్నీ కూడా ఆయన చాలా కూలంకుషంగా చెప్తున్నాడు బ్రిటిష్ అబాలిష్ చేసిన హిందూ యాక్ట్లన్నీ అందుకనే బ్రిటిష్ బ్రిటిషర్స్ ఇండియా వచ్చారు ఇవన్నీ యాక్ట్లన్నీ మార్చి వాళ్ళు అప్పచెప్పారు అని చెప్పేసి ఆ యాక్టులన్నీ మనకు అన్ని ఇవన్నీ యాక్ట్లన్నీ కూడా బ్రిటిష్ టైంలోనే కదా రద్దనే మగుడు చనిపోతే భార్య వారిని కాల్చనివేటండి ఇవన్నీ కూడా ఆయన వాళ్ళు బ్రిటిషులు నిషేధించిన యాక్ట్లు అవన్నీ చాలా సాధారణంగా విపరీకరించకూడదు అలాగే ముస్లిమ్స్ విషయంలో కూడా ఆయన అది నేను పెద్దగా చూడలేదు కానీ దానిని కూడా ఆయన విమర్శించిన దాఖలా ఉన్నాయి ఇప్పుడు మీరు అంటారు జాగ్రత్తగా ఉండాలి కదా అని నా టైర్లు నాకు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నా కారు బోల్ట్లు ఇప్పేసారు నా ఏదన్నా ఇదైతే నేను ఎక్కడన్నా ఆ బోల్ట్తో ఇగిపోయి యాక్సిడెంట్ అయితే చనిపో దాని మీద హైకోర్టుకి వెళ్ళాను హైకోర్టు ఆర్డర్ చేసి చేసింది ఎంక్వైరీ చేయమని పోలీసులు ఎంక్వైరీ చేశారా నాకు రక్షణ కల్పించారా ఇవన్నీ మామూలే మనం చెప్తాం పోలీసులు ఎంత పెద్దది అయ్యే వరకు యాక్షన్ ఏం తీసుకోరు అలాగని చెప్పి మన కార్యక్రమాలు మానేసుకుంటావా అతనికి బుల్లెట్ మీద రావడం ఇది మొదటిసారి కాదు చాలాసార్లు సువార్థలకు బుల్లెట్ మీద వెళ్తూ ఉంటాడట మరి నేను నా దురదృష్టం మరి అతన్ని అది కాపు కాసి అతని సంగతి తెలిసి ప్లాండ్గా మాట్లాడి చేసి పోలీసులకి మేము చెప్తామండి పోలీసులకి సోషల్ మీడియాలో వచ్చిన వాటికి ప్రతి వాళ్ళు ఎలా చేపేస్తారు గవర్నమెంట్ ప్రతిదానికి బాధ్యత తీసుకుంటుందా మొన్న ఎవరు సింగ్ నాకు థ్రెట్ ఉందన్నాడు నువ్వు బయటకు వెళ్ళక నీకు ఐదుగురు గన్మ్యాన్లు ఇచ్చాము నువ్వు బుల్లెట్ ప్రూఫ్ వానంలో బుల్లెట్ ప్రూఫ్ ఎక్కడ కొనుక్కుంటాడు కొన్ని ఉంటాయి అనుమానం ఏంటి అది హత్య అని నేను చెప్తుంటుంది మీరు అనుమానం అనకండి హత్య ఏమో చెప్తున్నాను కదా ముగ్గురు ముగ్గురు పేర్లు చెప్పాను నేను హిందూ మత హత హిందూ మత అనుమాదులు కానీ ముస్లిం మతోన్మాదులు కానీ క్రైస్తవ మత అనుమాదులు కానీ ముగ్గురు ఎవరిన్నా చేయొచ్చు ఎదుగుదా వార్స్ లేక క్రిస్టియన్స్ కూడా చేయొచ్చు బట్ అది హత్య అది నిజం ఎందుకు బయట పెట్టాలి నేను అసలు ఎందుకు బయట పెట్టాలి మీరు ఎప్పుడన్నా మీరు రాత్రి బయట పెడతారా మీ ఆధారాలు మీరు బయట పెడతారా పోలీసులు బయట పెట్టాల్సిన బాధ్యత పోలీసులకు ఉంది మనకు బయట పెట్టాల్సిన బాధ్యత మనకు లేదు వాళ్ళు పెట్ట వాళ్ళు హెచ్చ కాదు ఇది మామూలుదని చెప్పానండి అప్పుడు నేను ఏం చేయాలో ఏం చెప్పాలో నేను చెప్తాను మతాలను రచ్చకూడదు నిజం చెప్తే మతాలను రెచ్చగొట్టడం అవ్వదు కదా కీలక ఒక ఇన్సిడెంట్ మీద చెప్తే మత నేను కానీ నేను లేకపోతే పోలీసులు ఎస్పీ కాదు అక్కడ ఎడిషనల్ ఎస్పీలు ఎవరో మిగలరు నేను సంయమం పాటించాలి అందరిని కంట్రోల్ చేయకపోతే నిన్నే ఉంటారు అక్కడ పరిస్థితి అది నిన్న వాళ్ళు ఎంత టైం పడతారండి నేను ట్వంటీ నైన్త్ని మీటింగ్ పెట్టాను ట్వంటీ నైన్త్న నాకు రిపోర్ట్ ఇస్తా అన్నారు ప్రాథమిక హత్యకి ఇస్తా అన్నారు ఎస్పి గారు పైగా నేను పోలీసులతో మాట్లాడుతుంటేనే ఒక ఆఫీసరు దీని తర్వాత ఒక ముప్పై సెకండ్లు ఖచ్చితంగా ముప్పై సెకండ్లు ఏం జరిగింది అందంటే అన్నీ మీకు ఇచ్చేస్తే ఎలాగండి మాకు ఇన్వెస్టిగేషన్లో మాకు ఉపయోగపడతాయి కదా మీకు ముందే ఎలాగ అన్నీ ఇచ్చేయమంటారు అన్నాడు దాన్ని బట్టి వాళ్ళ దగ్గర ఉందేమో కాబట్టి ఇది అంత పోలీసులకి తెలుసు అనేసి నా ఉద్దేశం కరెంటు కాకపోయింది మనకి పోలీసులకి సాధ్యం కానీ మనకు సాధ్యం అవుతుందా పోలీసులు అంటే ఎవడన్నా ఫుటేజ్ ఇస్తారు ఇస్తాడు మనకెవడతాడు మా ఫంక్షన్ హాల్ అదే టైంకి ఫంక్షన్ హాల్లో కెమెరా పోయింది నాలుగు రోజుల నుంచి అదో దరిద్రం మాకు లేకపోతే మొత్తం మేమే చెప్తాము ఓకే 格次应该会。